పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
ఇండస్ట్రీలో కొంతమంది నటులు ఉంటారు. వాళ్ళకి సినిమా తప్ప వేరే లోకం తెలియదు, సినిమా తప్ప వేరే వ్యాపకము తెలియదు. అలాంటి నటుడే పింగ్ పాంగ్ సూర్య. ఆ నలుగురు, సై, జై చిరంజీవ, బాహుబలి లాంటి పెద్ద సినిమాల్లో యాక్ట్ చేసి ఆ సినిమా ద్వారానే కావాల్సినంత పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఆ సినీ ప్రయాణంలోనే కొన్ని ఇబ్బందులను ఎదుర్కొని ఇప్పటికీ సినిమా తప్ప మరో మార్గం తనకంటూ లేదని చెప్తున్న పింగ్ పాంగ్ సూర్య మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. Hi sir.
Hello అండి. హాయ్.
ఎలా?
ముందుగా iDream viewers అందరికి కూడా నమస్తే అండి.
Thank you, thank you sir. ఎలా ఉన్నారు sir?
I'm good, super.
And ఇప్పుడు మీ జర్నీ ఎలా ఉంది సార్? అంటే గతంలో పింగ్ పాంగ్ సూర్య అంటే మాకు తెలుసు, చాలా పెద్ద సినిమాల్లో మంచి మంచి క్యారెక్టర్స్ పడ్డాయి.
Yeah! అవును.
తర్వాత కాలంలో కొంత ఇబ్బందులు, బట్ దాటి మళ్ళీ మీ సినీ ప్రయాణం కంటిన్యూ చేస్తున్నారు.
అవును.
అండ్ ఇప్పుడు ఎలాంటి ప్రాజెక్టులు వస్తున్నాయి సార్?
ఇప్పుడు మంచి ప్రాజెక్ట్స్ చేస్తున్నానండి. ఇప్పుడు జాట్లో ఒక 10 మెంబర్స్ ఉంటారు. అందులో one of the member.
Okay.
ఆ డైలాగ్స్ ఏమి అంత పెద్దగా లేకపోయినా కానీ క్యారెక్టర్ అంటే రిప్రజెంటేటివ్‌గా ఉండే ఒక ఊరికి సంబంధించింది జాట్.
ఓకే. అవును.
నాకు నెక్స్ట్ ఏప్రిల్ 10th release అవుతుంది.
అవును.
గోపి మలినేని సార్‌ది.
అవును. బాలీవుడ్.
బాలీవుడ్ సినిమా చాలా బాగుంటుందండి.
అవును.
అందులో ఒక 10 మెంబర్స్‌ది ఎపిసోడ్ ఒకటి ఉంటుంది, అది బాగుంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు నా ప్రాణం అని ఒక సినిమా చేస్తున్నాను. ప్లస్ పాన్ ఇండియా అని ఒక సినిమా చేస్తున్నాను. సినిమా పేరే పాన్ ఇండియా, వైజాగ్లో జరుగుతుంది.
సినిమా పేరే పాన్ ఇండియానా? ఓకే. ఆ!
అలాగే ఇంకో కొత్త ఒక 2 ప్రాజెక్ట్స్ చేస్తున్నాను. మేబీ ఈ ఫౌజీలో నెక్స్ట్ మంత్ అన్నారు అను సార్, విలేజ్లో గెటప్ ఉంటుంది సూర్య అన్నారు.
హ్మ్.
సో అదొకటి ఉంటుందండి. ఇంకా వెబ్ సిరీస్ ఒకటి మిస్టర్ ఆనంద్ అని వెబ్ సిరీస్ జరుగుతుంది. సో అలా కొన్ని ప్రాజెక్ట్స్, వెబ్ సిరీస్ ఇలాగా కొంచెం ప్రజెంట్ అయితే I'm so very happy.
Super బిజీగానే ఉన్నారు.
రామ్ బజరంగి అని రాజ్ తరుణ్ ప్లస్ శాండీ సందీప్ మాధవ్ కలిసి ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారు. అందులో కూడా రాజ్ తరుణ్ పక్కన ఒక ఫ్రెండ్ క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ ఒకటి చేస్తున్నారు.
అండ్ ఫౌజీ అన్నారు కాబట్టి అడుగుతున్నాను.
యాహ్!
ఆ క్యారెక్టర్ ఫౌజీలో ప్రభాస్ గారే రికమెండ్ చేశారంట, మీకు నిజమేనా?
అవునండి. అంటే ఫౌజీ అంటే అన్నని కలిసాను రాజాసాబ్ అప్పుడు.
ఓకే.
ఏదన్నా మన దాంట్లో చేద్దుగాని రా చెప్తాను నేను అని చెప్పారు.
హ్మ్.
సో అలాగా ఫౌజీలో అన్న చెప్పడం జరిగింది.
అండ్ ఒకప్పుడు పింగ్ పాంగ్ సూర్య కంటే తనని గుర్తు చేసుకొని పిలిచి మరీ అవకాశాలు ఇచ్చే కొంతమంది ఉండేవాళ్ళు.
యాహ్!
పెద్ద పెద్ద వాళ్ళు.
అవును. అవును.
రాజమౌళి గారు కానీ, అండ్ మదన్ గారు కానీ, ఆయన మీరు చేసిన ఆ నలుగురు సినిమా చంద్రసిద్ధార్థ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా మీకు పిలిచి అవకాశాలు ఇచ్చారు.
అవును. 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 చంద్రసిద్ధార్థ్. అవును.
మీరు అలాగే ఎదిగారు కూడా.
అవును.
అండ్ ఇప్పుడు సూర్యాని పిలిచి అవకాశాలు ఇచ్చే మేకర్స్ ఎవరంటే ఏం చెప్తారు?
లేదండి. అంటే అప్డేట్ కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు. మ్యాడ్ 2 కానీ అంటే ఎప్పుడు కూడా నేను కూడా ఒకప్పుడు అలా వచ్చిన వాడిని, కొత్తగా వచ్చిన వాడిని.
అవును.
డెఫినెట్గా ఈ క్యారెక్టర్ ఇది సూర్యకి బాగుంటుందంటే ఇప్పటికీ డెఫినెట్గా పిలిచి ఇస్తారు.
హ్మ్.
I'm so very happy. ఎందుకంటే నేను చేసిన క్యారెక్టర్స్ గతంలో కూడా మంచి క్యారెక్టర్స్. మీరు ఇప్పుడు చెప్పినట్టు సై, ఆ నలుగురు, జై చిరంజీవ, కంత్రి, ఉల్లాసంగా ఉత్సాహంగా, బాహుబలి.
అవును.
సో ఇలాంటి అంటే ఒక మంచి రోల్స్ రావడం అన్నది డైరెక్టర్స్ నన్ను నమ్మి ఇవ్వడం అన్నది నా అదృష్టం. నేను ఎప్పుడు కూడా వాళ్ళకి రుణపడి ఉంటాను డైరెక్టర్స్కి.
ఓకే.
అంటే ఆ క్యారెక్టరైజేషన్ ఒక ఆర్టిస్ట్ ఇది బాగా పర్ఫామ్ చేయగలడు, నన్ను నమ్మి ఇచ్చినందుకు నేను ఎప్పటికీ వాళ్ళకి రుణపడి ఉంటాను. సో ఇప్పుడు ఈ ట్రెండ్ ఏమవుతుందంటే ప్రతిదీ కూడా కొత్తగా వస్తున్నారు మళ్ళీ, అంటే జనరేషన్ మారిపోయింది, అప్డేట్ జస్ట్.
అవును.
సో ఈ అప్డేట్ టైంలో కూడా నాకు మళ్ళీ పిలిచి క్యారెక్టర్స్ ఇస్తున్నారంటే I'm so very happy అసలు.
హ్మ్.
సో అలాగే ఇప్పుడు ఎవరు చేసినా ఈ క్యారెక్టర్కి సూర్య సరిపోతాడు అనుకుంటే డెఫినెట్లీ నాకు కాల్ చేస్తారు, నేను వెళ్ళి అప్రోచ్ అవుతాను. డెఫినెట్గా ఏది బాగున్నా అది ఎలాంటి క్యారెక్టర్ అయినా సరే I'm ready to do.
And ఇది జనరల్‌గా అందరిని అడిగే క్వెషన్, మిమ్మల్ని కూడా అడుగుతున్నాను.
Yeah,
ఇండస్ట్రీలో అవకాశాలు రావాలంటే ప్రాసెస్ ఏంటి సార్? మనం మేకర్స్‌కి టచ్‌లో ఉండాలా? ఆ రోల్ మనదైతే అదే ఎత్తుక్కుంటూ వస్తుందా?
లేదండి, ఆ రోల్ మనదైతే వెతుక్కుంటూ వస్తుంది ఇవన్నీ కాదండి. ఎందుకంటే ఇప్పుడు చాలా రికమెండేషన్స్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రొడ్యూసర్స్ తరఫు నుంచి రికమెండేషన్స్ ఉంటారు, డైరెక్టర్ తరఫు నుంచి రికమెండేషన్స్ ఉంటారు.
Okay.
So manager, co director, everything. అంటే ఒక క్యారెక్టర్ ఉందంటే ఇదివరకు ఒక క్యారెక్టర్కి నలుగురు కాంపిటీషన్ ఉంటే ఇప్పుడు 40 మంది కాంపిటీషన్ ఉన్నారు.
హ్మ్.
సో ఆ కాంపిటీషన్లోంచి ఆ క్యారెక్టర్ మనం చేసి అది ఎడిటింగ్లో కట్ అవ్వకుండా థియేటర్లోకి వచ్చి ప్రజెంట్ అవడం అన్నది it's a task. చాలా అలా మారిపోయింది.
ఖచ్చితంగా.
సో అలాంటిది మనం డెఫినెట్గా టచ్లో ఉండాలి, వెళ్తూ ఉండాలి, కలుస్తూ ఉండాలి. అప్పుడు ఇప్పుడు సినిమా ముందు వెళ్ళాం అనుకోండి, డైరెక్టర్ ఏమంటారు, అరే ఇంకా టైం ఉందిరా, చాలా టైం ఉంది, నేను చెప్తానులే సూర్య అంటారు. అదే సినిమా స్టార్ట్ అయిన తర్వాత అరే ముందు వస్తే బాగుండేది కదరా, అరే ఛీ, అసలు ముందు వచ్చి ఉంటే ఆ క్యారెక్టర్ నీకే చెప్పాను. సో ఇలాగా it's a time. అంటే మనం వాళ్ళకి టచ్లో ఉండే ఎందుకంటే ఒక మనిషికి, ఒక డైరెక్టర్కి లాట్ ఆఫ్ అంటే ఒక క్యారెక్టర్స్, లాట్ ఆఫ్ క్యారెక్టర్స్ ఉండొచ్చు, అన్ని 24 క్రాఫ్ట్స్ మీద వర్క్, బిజీ బిజీగా ఉంటారు, మైండ్ థింగ్ అంతా ఆ క్యారెక్టర్ మనం కానీ అంటే మనకే ఇవ్వాలి అని స్పెసిఫిక్గా ఉంటే డెఫినెట్గా పిలిచిస్తారు.
అవును.
ఒకవేళ ఆ టైంలో ఐడియా రాకపోతే మనం ఈ క్యారెక్టర్ సో ఎవరు వచ్చినా సరే అందులోంచి బెస్ట్ తీసుకుని వాళ్ళకి ఇస్తారు. సో అంటే ఇది మనకి ఇస్తారు, ఇది మనకి రాలేదు అన్న నేను ఎప్పుడూ బాధపడలేదు. మన దాకా వచ్చింది, మనకి ఇచ్చింది మనది, మనం ప్రూవ్ చేసుకోవాలి, that's all.
And ఇందాక మీరన్నట్టు ఇప్పుడు కొత్త జనరేషన్ అయితే వస్తున్నారు.
Yeah
and మీరు ఆల్రెడీ ఆ ఫేజ్ దాటేసి సక్సెస్‌ఫుల్‌గా బయటకొచ్చేసారు. ఇప్పుడు మీ క్యారెక్టరైజేషన్స్ గాని, మీకొచ్చే రోల్స్ గాని వేరున్నాయి.
yeah
and వాళ్ళ కాంపిటీషన్‌ని తట్టుకొని మీరిప్పుడు సర్వైవ్ అవ్వాలంటే మీరు అడిషనల్‌గా అడాప్ట్ చేసుకున్న స్కిల్స్ ఏంటి?
ఏమండి కొత్త పాత అనేది ఏం లేదు, I'm new Born. మళ్ళీ ఇప్పుడు జనరేషన్ మారిందంటే మళ్ళీ నేను కొత్తగా ప్రజెంట్ అవుతున్నట్టే.
ఓకే. ఓకే.
సో అంటే ఆ యాక్టింగ్ అనేది లాట్ ఆఫ్ చేంజెస్ వస్తున్నాయి. సో మనం ఒరిజినల్ గుడ్డు 5000 యూనిట్స్ కొనుక్కునే సిచ్యువేషన్కి తీసుకొచ్చారు సినిమాని. అంటే యుగాంతం అయిపోయి ఒక కల్కి లాంటి సినిమాలో అంటే సో లాట్ ఆఫ్ అంతా జనరేషన్ మారిపోయింది.
అవును.
సో అలాంటి సిచ్యువేషన్లో how to ఇప్పుడు మన క్యారెక్టర్ ఇస్తే మనం ఎలా చేయాలి కొత్త వాళ్ళతో, ఆ ఫీల్ ఎప్పుడు నేను ఆలోచిస్తాను అంతే తప్ప ఏదో మనం ఎప్పుడో వచ్చాము, సక్సెస్ అయిపోయాము, నెక్స్ట్ ఇంకో ఫేజ్ వస్తుంది, ఆ ఫేజ్ని ఎలా ఎదుర్కోవాలని అదే ఉండదు. I'm new. ఇప్పుడు ప్రతి క్యారెక్టర్ కొత్తగానే ఉండదు. ఇప్పుడు హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ 10 సినిమాల్లో చేసినా ఆ క్యారెక్టరైజేషన్ వేరు వేరుగా ఉంటుంది.
అవును.
సో ఆ ట్రెండ్లో ఇప్పుడు ఏ క్యారెక్టరైజేషన్ ఉంది, ఏం ఫాలో అవ్వాలన్నది నేను ఆలోచిస్తాను. That's all. అంతే తప్ప ఎప్పుడో వచ్చాము, సక్సెస్ అయిపోయామో, ఫెయిల్యూర్ అయ్యామా, ఇవన్నీ నాట్. అసలు నిన్నటిది మనకి అవసరం లేదు, రేపటి ఏంటో అన్నది మనకు తెలియదు.
అవసరం లేదు.
Just still now present మనం ఏం చేయగలుగుతున్నాం అన్నది నేను 100% దానికి వాల్యూ ఇస్తాను.
అండ్ సూర్య అంటే ఆల్రెడీ అందరికీ తెలిసిన పర్సన్, ఇండస్ట్రీకి కొత్త కాదు, ఆడియన్స్కి కొత్త కాదు.
యా,
కాకపోతే మీ లైఫ్లో ఒక కొంత చిన్న ఫేజ్ అయితే ఒక సమస్య అయితే నడిచింది. అది జరిగిపోయిన ప్రస్తావన కాబట్టి నేను దాన్ని ప్రస్తావించట్లేదు. అది అయిపోయిన తరువాత మీరు ఇండస్ట్రీలో మళ్ళీ అవకాశాల కోసం వెళ్ళినప్పుడు ఎవరన్నా దూరం పెట్టడం కానీ, తెలిసిన వాళ్ళైనా సరే మాట్లాడకుండా పక్కకి వెళ్ళిపోవడం కానీ ఇలాంటివి జరిగింది?
లేదండి, లేదు. అంటే వాళ్ళ దూరం పెడతారో లేదో తెలియదు అని నాకే అన్కంఫర్టబుల్గా అనిపించింది. అరే ఏమనుకుంటారో ఏంటో అనేది. తర్వాత అరే ఏమనుకోవడానికి మనం ఏదైనా తప్పు చేస్తే ఏదైనా అనుకోవచ్చు, నిజంగా I'm dare to ఎదురుగుండా ఫేస్ చేసిందే కదా అని చెప్పి నేను అందరినీ అప్రోచ్ అవుతున్నాను.
అవును.
ఎవరి దగ్గర కూడా అలాంటి ఏం ఫీలింగ్ నాకు ఎప్పుడు చూపించలేదు. ఎందుకంటే నేనంటే ఏంటో తెలుసు. ఇప్పుడు మనకు సినిమా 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 తప్ప వేరేది ఏం తెలియదు. నేను ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగాం, ఎక్కడో ఉంటున్నాం, ఎక్కడో తింటున్నాం. సో పోయేది మాత్రం సినిమా ఇండస్ట్రీలోనే, అదైతే కన్ఫర్మ్. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడో రాజమండ్రిలో పుట్టి ఎక్కడో చదువుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇండస్ట్రీలో సెటిల్ అయ్యి మళ్ళీ ఎక్కడికి వెళ్తామో ఏంటో అన్నది వేరే థాట్ అయితే లేదు. పోయేదైతే మాత్రం ఖచ్చితంగా కన్ఫర్మ్ ఇండస్ట్రీలోనే. సినిమా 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 అంతే.
అండ్ ఒక చిన్న క్వశ్చన్ సార్, ఒక సీరియస్ క్వశ్చనే. ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి అడుగుతున్నాను. ఏదైతే ఒక హత్య కేసులో మీ పైన ఆరోపణలు వచ్చినాయో, అది ఆరోపణలు వచ్చినాయి, మీరు లీగల్గా ఫేస్ చేశారు. మీ ప్రమేయం ఎంత మాత్రం లేదని చెప్పి మిమ్మల్ని కనీసం మీకు నోటీసులు ఇచ్చారు కానీ అరెస్ట్ కూడా చేయలేదు. మీరు బయటకు వచ్చేసారు దాని నుంచి, కోర్టు ద్వారానే బయటకు వచ్చేసారు.
అనుకోవద్దు.
మీకు ఎలాంటి ప్రమేయం లేదు. బట్ ఎక్కడో మీలోనే మానసికంగా బాగా కుంగిపోయినట్టు, అంటే మీరు తప్పు చేయకుండా బయటకు వచ్చేసినా కానీ అది పలువురికి చెప్పుకోవడానికి కూడా మీరు సరైన ప్రయత్నం చేయలేదు.
అవును.
నలుగురిని కలవడానికి కూడా కొంత టైం తీసుకున్నారు.
ఇప్పుడు అంటే
మీరు ఏ తప్పు చేయనప్పుడు మీకు ఎందుకు సార్ అంత బాధ?
నేను అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఒక మనిషి కష్టపడి పేరు తెచ్చుకోవడం చాలా కష్టం, స్ట్రగుల్. వెంటనే ఒక నిందొచ్చి మీద పడిన తర్వాత దాన్ని ఫేస్ చేయగలగడం షాక్ లాగే ఉంటుంది. ఆ ట్రాన్స్లోంచి నేను బయటికి రావడానికి టైం పట్టింది అంతే తప్ప నేను ఏదో చేశాను, నాకు ఏదో అయిపోతుంది అన్న ఫీల్ నాకు ఎప్పుడూ లేదు. నేను ఇంతకుముందు మన iDream ఇంటర్వ్యూస్లో కూడా సార్తో కూడా నేను ఇదే టాపిక్ డిస్కస్ చేస్తే హార్ట్ఫుల్ చెప్పేశాను నేను ఓపెన్గా, ఇది my situation. అంటే ఎంతో కష్టపడి మన ఊర్లో మీరు అన్నారు ఏదో చిన్నప్పటి నుంచి పారిపోయి వచ్చి ట్రై 7th క్లాస్లో మళ్ళీ వెళ్ళి మళ్ళీ మినిమం అన్నా చదువుకుని రావాలని చెప్పి ఆ 10th finish చేసి ఇంటర్ జాయిన్ అయ్యి డిస్కంటిన్యూ చేసి మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చి మనం ఇంత ఇండస్ట్రీ తప్ప వేరేది ఏం లేదు.
అవును.
అంటే హీరో ఇలా అయిపోవాలని కాదు, చిరంజీవి గారిని, ప్రభుదేవ్ గారిని వీళ్ళందరినీ ఇన్స్పిరేషన్గా తీసుకుని అరే మనం కూడా డాన్స్ బాగా చేయాలి, యాక్టింగ్ బాగా చేయాలి, అందరూ మనల్ని మెచ్చుకోవాలి, ప్రతి ఒక్కరికి ఆర్టిస్ట్కి ఉంటుంది అది. సో అలా అంత కష్టపడి ఎదిగిన తర్వాత టక్మని మనకు సంబంధం లేని ఒక నిందొచ్చి మన మీద పడితే how to face it, ఎలా ఫేస్ చేయాలి, నేను ఏం చేయాలి?
అరే దాన్ని ప్రూవ్ చేసుకోవడానికి నాకు టైం పడుతుంది టక్మని. ఇప్పుడు ఒక మంచోడు పక్క, ఒక దొంగ పక్కన మంచోడు ఉన్నా సరే వాడిని కూడా తీసుకెళ్ళి దొంగే అంటారు.
ఖచ్చితంగా.
దాన్ని దొంగ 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 అని 10 సార్లు చూపించేసరికి ఆడియన్స్ కూడా ఏమవుతారు, ఆహా ఈడు దొంగే.